ఒక ఊర్లో ఒక పేదరైతు ఉండేవాడు. అతనికి ముగ్గురు కొడుకులు. వాళ్ళకి కూర్చుని తినడం తప్ప ఏ పనీ చేతకాదు. వాళ్ళని చూసి ఆ ముసలి తండ్రి నిత్యమూ కుమిలిపోయేవాడు. ఏ విధంగానైనా బుద్ధి చెప్పి వాళ్ళని ప్రయోజకులుగా తయారు చేయాలని అనుకున్నాడు. ఒకరోజున పేదరైతు తన కొడుకులతో, నేను ఒక కుండలో బంగారు నాణాలు పోసి మన చేనులో ఒకచోట పాతిబెట్టాను. చాలా కాలమైంది కదా. నేనవి ఎక్కడ పాతిబెట్టానో మరిచిపోయాను. అందుచేత మీరు చేనునంతా బాగా త్రవ్వి ఆ కుండను వెతికి పట్టుకునిరండి అని చెప్పాడు. మహా సంతోషంతో ఆ ముగ్గురూ పొలం దగ్గరికి చేరుకొన్నారు. అతి కష్టపడి చేనునంతా త్రవ్వి చూశారు. కాని వాళ్ళకి ఆ కుండ కనిపించలేదు. తిరిగి వచ్చి వాళ్ళు ఆ సంగతి తండ్రికి చెప్పారు. కుండపోతే పోయిందిలే. మీరు కష్టపడి చేనునంతా త్రవ్వారు కదా. ఇప్పుడు కొన్ని విత్తనాలను కొని తెచ్చి చేలో చల్లండి అన్నాడు తండ్రి. సరే అని వెళ్ళి వాళ్ళు విత్తనాలు కొని తెచ్చి చేనులో చల్లారు. అదృష్టం కొద్దీ విత్తనాలు చల్లిన కొద్ది రోజులలోనే చక్కటి వర్షాలు పడ్డాయి. చేను చాలా ఏపుగా పెరిగింది. రైతు చేను వద్దకు వెళ్ళి పచ్చని వన్నెగల వెన్నులు అల్లలాడుతుంటే చూసి మురిసిపోయాడు. పంట చాలా బాగా పండింది. బళ్లకొద్దీ ధాన్యం ఇంటికి చేరాయి. తినడానికి కొన్ని బస్తాలను మిగిల్చి తక్కిన బస్తాలను బజారులో అమ్మవలసినదిగా కొడుకులకు పురమాయించాడు రైతు. ఆ రైతు పుత్రులు ధాన్యం అమ్మగా వచ్చిన మూడు వేల రూపాయలను తండ్రికి తెచ్చి ఇచ్చారు. అప్పుడు రైతు కొడుకులతో, ఇదే నేను చేలోపాతిన సొమ్ము. ఇట్లాగే మీరు ప్రతి సంవత్సరము కష్టపడి పనిచేస్తే మీకు బోలెడంతా డబ్బు వస్తుంది. సుఖంగా తిండి తినవచ్చు, నలుగురికి పెట్టవచ్చును అని చెప్పాడు. అప్పుడు జ్ఞానోదయమయ్యింది రైతుపుత్రులకు. అప్పటినుండి ప్రతి సంవత్సరం వాళ్ళు కష్టపడి పంటలు పండించి గొప్ప ధనవంతులయ్యారు. నీతి: కష్టపడితేనే ఫలం దక్కే.